ద్రోణాచార్యులు ఏకలవ్యుడికి ఎందుకు విలువిద్యలు నేర్పలేదు అంటే వందలో తొంభై తొమ్మిది శాతం మంది క్లియర్ గా చెప్తారు, తక్కువ కులం వాడు కాబట్టి ద్రోణాచార్యులు ఏకలవ్యుడికి విద్య నేర్పించలేదు అంటారు. కానీ వందలో తొంభై తొమ్మిది శాతం మంది తప్పుడు అవగాహనతోనే ఉన్నారు. ఏకలవ్యుడు హిరణ్య ధనుస్సు ఒక రాజు కుమారుడు, నిషాదుల రాజకుమారుడు. అంటే ఇక్కడ ఏకలవ్యుడు తక్కువ కులం వాడు కాదు. మరి ద్రోణాచార్యులు ఎందుకు విలువిద్య నేర్పించను అని అన్నారంటే కురువంశ నియమాల ప్రకారం ఆ రాజ వంశస్థులకే ఆ రాజ గురువు విలువిద్యలు నేర్పించాలి. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఉన్నాము, మన స్కూల్ టీచరు మనకే నేర్పిస్తాడు, పక్క స్కూల్కి వెళ్ళి నేర్పించాడు. అట్లాగా రాజనీతి ప్రకారం ద్రోణాచార్యులు కూడు నీడ అనేవి కురువంశం నుంచి వస్తున్నాయి. అందుకని చెప్పి ఆయన విలువిద్యలు నేర్పించనన్నారు గాని తక్కువ కులం వాడని చెప్పి ఎక్కడా లేదు. మహాభారతం బుక్ తీసి ఓపెన్ చేసి చూస్తే ఈ విషయం మీకు అర్థమవుద్ది. కానీ మన సినిమాలు మనకేం చెప్తున్నాయంటే కనుక ఏకలవ్యుడు తక్కువ కులం వాడు కాబట్టి ద్రోణాచార్యులు నేర్పించనన్నారు. మన సినిమాలు చూడొద్దు బాబు, మీరు సంస్కృతం మహాభారతం చూస్తే కనుక అర్థమవుద్ది. ఈవెన్ చాలా వెర్షన్స్ లో కూడా రకరకాలుగా మారిపోయినాయి, కానీ ఒరిజినల్ సాంస్క్రిట్ వెర్షన్ చూసుకుంటే కనుక ఇదే విషయాన్ని ప్రస్తావిస్తుంది. సో ప్లీజ్ దయచేసి మీరు నిజ నిజాలు తెలుసుకోండి, అంతేగాని మహాభారతాన్ని కించపరచకండి.